Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ జె ఫణికుమార్. నేను ఉద్యాన పరిశోధన స్థానం లాంఫామ్ గుంటూరు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనం ఇప్పుడు మిరప నారుమడి తయారీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. భారతదేశంలో పండించే వాణిజ్య పంటలో మిరప చాలా ముఖ్యమైనది. మిరప ఉత్పత్తి ప్రపంచంలో భారతదేశం 40% వాటాను అందిస్తుంది. దేశం మొత్తం ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ 40% పైగా సాగు చేయబడుతుంది. జిల్లాల వారీగా చూసుకుంటే పల్నాడు, కర్నూలు, గుంటూరు, అనంతపురం, బాపట్ల, ప్రకాశం జిల్లాలు మిరప సాగులో ముందంజలో ఉన్నాయి. ఇంతటి ముఖ్యమైన వాణిజ్య పంటను మనం సాగు చేసుకునే విధానంలో నారుమడి తయారీ చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా మిరప ఖరీఫ్ పంటగా జూలై, ఆగస్టు మాసాల్లో, రబీ పంటగా అక్టోబర్, నవంబర్ మాసాల్లో విత్తుకోవడం జరుగుతుంది. విత్తన మోతాదు సూటి రకాలైతే 650 గ్రాముల విత్తనం, సంకర రకాలైతే ఎకరానికి 80 నుంచి 100 గ్రాముల విత్తనం సరిపోతుంది. మిరపలో ఆరోగ్యవంతమైన నారు అధిక దిగుబడికి నాంది. మిరప నారుని ప్రధానంగా రెండు పద్ధతుల్లో పెంచుకోవచ్చు. సాంప్రదాయ పద్ధతిలో నారుమడి యాజమాన్యం. విత్తనాన్ని నాటుకునే ముందు నారు దశలో చీడపీడలు వృద్ధి తగ్గి ఆరోగ్యవంతమైన నారు పెంచుకోవడానికి ముందుగా విత్తన శుద్ధి చాలా ముఖ్యమైనది. ముందుగా విత్తనానికి తగినంత జిగురు పట్టించి 8 గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ పొడి మందును వేసి బాగా కలియదిప్పి 15 నిమిషాలు నీడలో ఆరబెట్టాలి. దీనివల్ల తామర పురుగులు, పేనుబంక, రసం పీల్చే పురుగులను నివారించుకోవచ్చు. విత్తనం ద్వారా వ్యాప్తి చెందే బూజు తెగుళ్ల నివారణకు 3 గ్రాముల మ్యాంకోజెబ్ లేదా 3 గ్రాముల క్యాప్టాన్ మందును కిలో విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాలి. కిలో విత్తనానికి 5 నుంచి 10 గ్రాములు ట్రైకోడర్మా విరిడి వంటి జీవశిలీంద్ర నాశిని మందుతో కూడా విత్తన శుద్ధి చేయవచ్చు. ముఖ్యంగా నీరు నిల్వని, నీరు బాగా ఇంకే సౌకర్యం ఉన్న నేలను ఎంపిక చేసుకోవాలి. నేలను బాగా కలియదున్ని 10 నుంచి 30 మీటర్ల పొడవు, 1 మీటర్ వెడల్పు, 15 సెంటీమీటర్ల ఎత్తు ఉండేటట్టు విత్తన మడులను తయారు చేసుకోవాలి. నారు మడలు మధ్య దూరాన్ని 30 సెంటీమీటర్లు ఉండేటట్టు చూసుకోవాలి. 15వ రోజు నుంచి ఎప్పటికప్పుడు కలుపు మొక్కలను జాగ్రత్తగా ఏరివేసి నారుమడులను శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. నాటిన 9వ రోజు, 15వ రోజు నారుమళ్లపై లీటర్ నీటికి 3 గ్రాముల కాపరాక్సి క్లోరైడ్ చొప్పున కలిపి పిచికారి చేసి మొక్కలను ఆశించే నారుకుళ్ళ తెగుళ్లను నివారించుకోవచ్చు. ఇటీవల కాలంలో 20 నుంచి 20 రోజుల తర్వాత నారు మొక్క దశలో, అలాగే ప్రధాన పొలంలో పెద్ద మొక్కలు కూడా కోనోఫొరా ఎండు తెగులును గమనించడం జరిగింది. ఈ కోనోఫొరా ఎండు తెగులు నారు మొక్క దశలో చిగురించే ప్రాంతంలో బూజు లాంటి శిలీంధ్రాన్ని గమనించవచ్చు. దీని నివారణకు 10 లీటర్ల నీటికి 30 గ్రాముల కాపరాక్సిక్లోరైడ్ మరియు 1 గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ ద్రావణం పిచికారం చేసి నివారించుకోవచ్చు. సో విత్తన శుద్ధి చేయని పక్షంలో నారుమళ్లలో విత్తే ముందు 80 గ్రాముల ఫిప్రోనిల్ లేదా 120 గ్రాముల కార్బోఫిరాన్ గుళికలను వేసినట్లయితే రసం పీల్చే పురుగు నుండి రక్షణ లభిస్తుంది. ఇక పాలిట్రే ఆర్ ప్రోట్రేలో నారు పెంచడం.
నారు దృఢంగా ఆరోగ్యంగా పెరగాలంటే పాలిట్రే ప్రోట్రేలలో నారు పెంచుకోవడం చాలా ముఖ్యమైనది. ప్రోట్రేలో పెంచడం వల్ల నారు దృఢంగా పెరిగి ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ప్రతి మొక్క బాగా వృద్ధి చెందిన వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది. ప్రధాన పొలంలో బాగా నీళ్లు దొక్కుంటాయి కాబట్టి పొడుగు మొక్కల అవసరం తక్కువగా ఉంటుంది. ఈ మొక్కలు త్వరగా కోతకు వచ్చి మార్కెట్లో మంచి ధర పలికే అవకాశం ఉంటుంది. నాట్లు వేసుకునే ముందు పాలిట్రేను డిటర్జెంట్ పౌడర్తో బాగా శుభ్రం చేసి ఉపయోగించుకోవడం వలన బూజు తెగుళ్ళను కూడా అరికట్టవచ్చు. 98 గుంతలు కలిగిన పాలిట్రేలు ఒక ఎకరానికి 100 నుండి 120 అవసరమవుతాయి. సిఫార్సు మేరకు స్థూల పోషక మిశ్రమం 3-19 కలిపిన కొబ్బరి పొత్తును పాలిట్రేలో నింపుకోవాలి. తర్వాత గుంతకు ఒక విత్తనం చొప్పున ట్రేలలో విత్తుకోవాలి. విత్తిన 10 నుంచి 15 పాలిట్రేలు ఒకదానిపై ఒకటి పేర్చుకొని వాటిపై గాలి చొరబడకుండా పాలిథీన్ షీట్ను కప్పి ఉంచాలి. నాటిన 7 రోజులకు మొలక కనిపిస్తుంది. ఈ దశలో పాలిథీన్ షీట్ను తొలగించి ట్రేలను విడదీసి ఒకదాని పక్కన ఒకటి వరుసలో పేర్చుకోవాలి. పోషణ కొరకు 3-19 వంటి స్థూల పోషక మిశ్రమాన్ని లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున కలిపి మొలకెత్తిన తర్వాత 3 రోజుల వ్యవధిలో 4 నుంచి 5 సార్లు పిచికారీ చేయాలి. మొలకెత్తిన 2 వారాల తర్వాత ఇదే పోషక మిశ్రమాన్ని లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి రోజు విడిచి రోజు ఆఖరి తడిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే 20 రోజులకు ఒకసారి జింక్, బోరాన్, ఇనుము కలిగిన సూక్ష్మ పోషక మిశ్రమాన్ని లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి మొక్కలపై పిచికారీ చేసుకోవాలి. విత్తనాలను ఎదపట్టుట అంటే సాలు తోట. కలుపు తక్కువగా ఉండి తేమను నిలుపుకోగల నల్లరేగడి నేలల్లో జూలై ఆఖరు వారం నుండి ఆగస్టు మొదటి వారంలో విత్తనాలను ఎదపెట్టవచ్చు. ఈ పద్ధతిలో ఎకరాకు 2.5 కిలోల విత్తనం అవసరమవుతుంది. ఎదబెట్టిన తోటలు 15 నుండి 25 రోజుల ముందుగా కోతకు వచ్చి అధిక ధర పొందే అవకాశం ఉంటుంది. ప్రధాన పొలంలో నాటడం. నారుమళ్ళలో పెంచిన మొక్కలు 6 వారాల తర్వాత నాటడానికి అనుకూలంగా ఉంటుంది. మొక్కలు వర్షాధారపు ప్రాంతంలో అయితే 60 × 15 సెంటీమీటర్ల దూరంలో పాదుకు ఒక మొక్క చొప్పున నాటుకోవాలి. నీటి వసతి కింద 75 × 60 లేదా 75 × 35 లేదా 90 × 60 సెంటీమీటర్ల స్పేసింగ్తో పాదుకు 2 మొక్కల చొప్పున నాటుకోవాలి. ఇలా నారుమళ్ళలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మొక్కకు మొక్కకు తగిన స్పేసింగ్స్తో నాటుకోవడం వల్ల మొదటి నుంచి తగిన సూక్ష్మ పోషక మిశ్రమాలను ఇస్తూ విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల అధిక దిగుబడిని సాధించవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channelకి నా ధన్యవాదాలు.